హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? అయితే ఇవాళ మోతిచూర్ లడ్డు చేస్తున్నాను. ఈవినింగ్ మా పాప స్కూల్ నుండి తీసుకొద్దామని తీసుకొస్తున్నాను. అప్పుడు మా పాప ఏమన్నది, మమ్మీ స్వీట్ తినాలనిపిస్తుంది అని స్వీట్ హౌస్లోకి వెళ్ళింది. అయితే ఏం కావాలి బేటా నీకంటే, నాకు మోతిచూర్ లడ్డు కావాలి అని అన్నది. ఓన్లీ తన కోసమే చేస్తున్నాను. ఒక వన్ కప్పు పిండి కలిపేసుకొని ఇలా చిన్న చిన్న బజ్జీలా వేసు వేసేసుకోవాలండి. పిల్లలు అడిగితే కాదనలేం కదా, మనం చేయాలి. ఇలా ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఇలా బరక బరకగా ఉండేలానే గ్రైండ్ చేసుకోవాలండి. వేరే కడాయి పెట్టేసి వన్ కప్పు షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ తీసేసుకోవాలండి. వేసుకోవాలి. ఇలాగా వేసి కలిపేసుకోవాలి. కొంచెం కరిగాక ఫుడ్ కలర్ వేస్తున్నానండి నేను. ఫుడ్ కలర్ వేస్తేనే బాగుంటుంది. ఇలా లేత తీగ పాకం వచ్చాక మనం గ్రైండ్ చేసుకున్నది వేసేసుకోవాలి. వేసి ఇలాగా కలిపేసుకోవాలండి. గ్రైండ్ చేసేటప్పుడే ఇలాచి వేసేసుకోవాలి, బట్ నేను వేయలేదు, పైనుండి వేసాను. నెయ్యి కూడా వేస్తున్నాను, క్లిప్ మిస్ అయింది, మీరు వేసేసుకోవాలి నెయ్యి. నెయ్యి వేస్తేనే టేస్ట్ వస్తుంది బాగా. ఇలా కలుపుతూ ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్. కలిపాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డులా చుట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, షాప్లో ఉన్నట్టే ఉంటుంది. సబ్స్క్రైబ్.